మంది ముఖ్యమంత్రుల లోపల 1630 కోట్ల ఆస్తులు ఉన్నాయంట. సరే అనేసి మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే ఒక్కసారి దేశంలో కల్లా అత్యంత రిచెస్ట్ బిలీనియర్ ముఖ్యమంత్రి ఎవరు అని చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మొత్తం 31 మంది ముఖ్యమంత్రులేకల్లా బిలీనియర్ ఎంత ఆస్తులతో? 931 కోట్లతో. వారిచ్చినటువంటి రిపోర్టు ప్రకారము 931 కోట్లతో, అంటే మొత్తం 31 మంది ముఖ్యమంత్రుల ఆస్తులన్నీ కూడాను తీసుకున్నా కూడా ఈయనలో సగం కూడా లేవు. 30 మంది ముఖ్యమంత్రుల ఆస్తులన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే సగం కూడా లేవు. అంటే 58% శాతం, 58% ముఖ్యమంత్రుల ఆస్తులంతా కూడా ఈయనకొక్కరి దగ్గరే ఉన్నాయి. అంటే అంత రిచెస్ట్ బిలీనియర్ అనేటువంటిది వాళ్ళే చెప్తా ఉన్నారు. గతంలో కూడా చూసాము, ఈ ఎన్నికల్లో కూటమి గెలిచిన తర్వాత మొదటి పార్లమెంటు సెషన్స్లో ఒక తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అనుకుంటాను ఒక ఇష్యూ రైజ్ చేసింది. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి సంబంధించినటువంటి సంస్థ హెరిటేజ్ ఆస్తులు ఒక్క రోజులో కేవలం 24 గంటల్లో దగ్గర దగ్గర 438 కోట్ల రూపాయలు పెరిగాయట. ప్రపంచంలో ఎక్కడైనా మనం చూసామా? ఒక సంస్థ, కూరగాయలు అమ్మే సంస్థ, పాలమ్మేటువంటి సంస్థ 24 గంటల్లో 438 కోట్ల రూపాయలు పెరగడం ఏంటిది? అది కేవలం ఒక చంద్రబాబు మాత్రమే సంపాదించగలడు. ఇంకా ఎలక్షన్ల ముందు కానీ ప్రతిసారి మనం చూస్తాం, ఒక పదం వింటా ఉండేవాళ్ళం, సంపద సృష్టి, సంపద సృష్టి, సంపద సృష్టి అని. అందరూ ఏదో అపార్థం చేసుకున్నారు. కానీ ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎస్ నిజమే, చంద్రబాబు చెప్పింది అపార్థం చేసుకున్నాము, సంపద సృష్టించడంలో ఆయనే. కానీ అందరం ఏమనుకున్నాము, పేదోళ్ళకి, ప్రజలకి, రాష్ట్రానికి సంపద సృష్టిస్తాడు అనుకున్నాము. కాదు కాదు, ఆయనేమో కరెక్ట్గా ఉన్నాడు. ఆయన ఆస్తి మాత్రము 931 కోట్లతో దేశంలోకెల్లా అత్యంత బిలీనియర్ సంపాదించినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన రికార్డు ఎక్కాడు. అదేవిధంగా గతంలో మనం చూసాము, ఆయన బీదరుపులు ఎలా ఉండేటువంటి, నా చేతికి వాచి లేదు, నా వేలికి ఉంగరం లేదు అని పదే పదే చెప్పేవాళ్ళు. పేదోళ్ళందరూ పాపం రా ముఖ్యమంత్రి, ఏదో ఆయన కూరగాయలు అమ్ముకుంటున్నారు, హెరిటేజ్లో పాలు అమ్ముకుంటున్నారు, వాచి లేదు ఉంగరం లేదు అనుకునేవాళ్ళు ఆయన బీదరుపులని. కానీ ఈరోజు ఈ యొక్క అఫీషియల్ డాక్యుమెంట్ చూస్తా అంటే తేటతెల్లమవుతుంది. అయ్యా బాబోయ్, ఎంత మోసపోయాం మనము, చంద్రబాబు గారు భలే బురుడి కొట్టించాడు, వాచి లేదు ఉంగరం లేదంటే పాపం ఆయన ఏదో కూరగాయలు అమ్ముకొని పాలు అమ్ముకొని బతుకుతున్నారు అనుకున్నాం మనలాగే. కానీ ఆయన చెప్పేదంతా కూడాను కేవలం మీడియాకు మాత్రమే, ప్రజలకు మభ్యపెట్టడానికి అనేటువంటిది ఉంది. తర్వాత పలు సందర్భాలు ఆయన చెప్పాడు, నాకు 1,00,000 కోట్ల ఆస్తులు ఉన్నాయి అని. పేపర్లలో మిగతా దగ్గర చూస్తూనే ఉన్నాము. సింగపూర్లో ఆస్తులు, ఆయన యొక్క భాగస్వామిగా ఆయనతో నమ్ముకున్నటువంటి వ్యక్తి ఈశ్వరన్ ఈరోజు జైల్లో ఉన్నాడు. తర్వాత ఆయన చేసినటువంటి అనేక ఘనకార్యాలన్నీ కూడా మనం చూసాము. సో 1,00,000 కోట్లు కాదు, ఈ ఏడీఆర్ వాళ్ళు పొరపాటు పడ్డారు. ఆయన ఊరికి జస్ట్ అఫిడవిట్ లెక్కలు అఫీషియల్గా చూపించినటువంటి లెక్కలు మాత్రమే చెప్పారు. కానీ ఆయన మాటల్లో కానీ ఆయన ఆస్తులు కానీ మార్కెట్ వాల్యూ తీసుకుంటే దాదాపు 1,00,000 కోట్ల పైన ఉంటుంది. అది.